Hi friends, welcome to the RamanaTKpfarmer channel. మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు జనుము చల్లామన్నమాట. ఇది మన పొలమే, 3.5 ఎకరాలు. లాస్ట్ ఇయర్ వచ్చేసి మనం దీంట్లో మిరప వేసాం, జమునా 116. అయితే ఎకరానికి 20 క్వింటాల కాడికి వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, ఇదంతా జనుము బాగా పెరిగిందనమాట. ఇది దగ్గర దగ్గర కొన్నిసార్లు 2.5 ఫీట్స్ ఉంది, ఒక్కోసాట 1 ఫీటే ఉంది. ఎందుకు ఇట్లా జరిగిందంటే ఒకేసారి మొలవలేదు. ఫస్ట్ పదునున్న కాడ పులిసేసి తర్వాత వర్షం పడ్డప్పుడు మళ్ళీ మిగిలిపోయిన విత్తనాలన్నీ కూడా మొలవడం జరిగిందనమాట. అందువల్ల కొంచెం ఎగుడు దిగుడుగా ఉండటం అయితే జరుగుతూ ఉంది. అయితే మనం ఈ జల్లును జల్లాం కదా, ఈ జనుము జల్లటం వల్ల ఇప్పుడు దీన్ని రోటావేటర్ ఎప్పుడు వేయాలి అంటే నాకు తెలిసినంత వరకు కూడా ఏంటంటే మనకి ఈ జనుము వల్ల చేనికి మంచి బలం రావాలి అంటే మనం ఒక మొక్క పీకి చూద్దాం. ఇప్పుడు ఇదిగో చూస్తున్నారు కదా, ఈ మొక్క చూస్తున్నారు కదా, ఏర్లు ఎట్లా ఉన్నాయో, అంటే తెగిపోయినాయి మొత్తం అన్నీ కూడా. ఈ ఏర్లకు అనేది బుడిపిలు బాగా ఫామ్ అవుతాయి అన్నమాట. ఎప్పుడైతే ఏరుకి బుడిపిలు ఫామ్ అవుతాయో అప్పుడు మనం దీన్ని రోటావేటర్ వేయాలి. జనరల్గా ఎప్పుడు ఫామ్ అవుతాయి బుడిపిలు, బాగా ఎప్పుడు ఫామ్ అవుతాయి అంటే చేనంతా కూడా పూతకు వస్తుంది అనమాట. ఎప్పుడైతే పూతకు వచ్చిందో అప్పుడు బాగా ఏర్లకు అనేది బాగా బుడిపిలు ఫామ్ అయ్యి దాంట్లో నైట్రోజన్ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది అనమాట. ఎన్పీకేలలో మనకి నైట్రోజన్ ఉంది కదా, నైట్రోజన్ అనేది బాగా ఫామ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు రోటావేటర్ వేయాలి అంటే జనుము జల్లినప్పుడు కానీ, జీలకలు కానీ, పెసర కానీ ఏదైనా సరే మనం పచ్చి రొట్టె ఎరువు కోసం చేసినప్పుడు ఎప్పుడైనా సరే మనం ఎప్పుడు దీన్ని చేయాలి అంటే బాగా బుడిపలు రావాలి. ఎప్పుడు బుడిపలు వస్తాయి అంటే పూతకి ఏదైతే పూత దశలో ఉన్నప్పుడు మంచిగా బుడిపలు అనేది ఫామ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు దీన్ని రోటావేటర్ వేసినట్టయితే మనం ఏ ఉద్దేశంతో అయితే ఈ పొలంలో జల్లామో అది సంపూర్ణంగా 100% అనేది రిజల్ట్ మనం చూడటానికి అవకాశం ఉంటుంది. అది ఫ్రెండ్స్, అయితే ఈ వీడియోలో చూశారు కదా మన పొలం ఎంత పచ్చగా ఉందో చూడండి, చాలా బాగుంది, చూడటానికి చాలా అందంగా ఉంది. అసలు ఇక్కడికి వస్తే వెళ్ళబుద్ధి అవ్వట్లేదు అనమాట. ఈ చుట్టూ వాతావరణం మీరు వింటున్నారా? సౌండ్ వస్తూ ఉంది చూడండి, పిట్టలు అరుస్తూ ఉన్నాయి ఇక్కడ, వినిపిస్తూ ఉందా? ఇది సౌండ్ మిడతల్లాగా అదొక రకమైన పిట్టలు బాగా చూశారు కదా. ఈ కొండలు అన్నీ వాతావరణం అంతా కూడా పచ్చగా ఉండి బాగుంది. ఈ పక్కన పత్తి వేసారనమాట. ఇది 2 ఎకరాలు పక్కన పత్తి వేశారు, మనం ఏం జనుము చల్లామన్నమాట. ఇది వచ్చే సంవత్సరం దీన్ని మిరపతోట కాకుండా పొగాకు వేయాలనే ఉద్దేశంతో చూస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం పొగాకు విస్తీర్ణం అనేది భారీగా పెరుగుతూ ఉంది. చూద్దాం దీని రేట్ ఎలా ఉంటుంది అనేది. ఈ సంవత్సరం మిరపతోటలు చూస్తూ ఉన్నాం కదా, ప్రజెంట్ టాప్ మిర్చి కూడా 17,500, 18,000 తేజ రకానికి. మిగతాయి మరీ దారుణం అనమాట. అసలు ఏం మిగలవు రైతులకి ఏసీలో పెట్టుకున్నప్పుడు. ఫస్ట్లో అమ్ముకున్నా ఎంతో కొంత లాభం ఉండేదే. ఏం చేస్తాం మనం, మన చేతిలో ఏం లేదు కాబట్టి ఆశతోటి మనం ఎదురు చూడటం అనమాట. అది ఫ్రెండ్స్ అయితే వీడియో. ఈ RamanaTKpfarmer ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసి మనం చేసే వీడియోలను కూడా ఆదరించాలని కోరుకుంటా ఉన్నాం. Thank you very much.